City News కి స్వాగతం.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కారు గుర్తుకే! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై!
Slow, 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 slow.
జై తెలంగాణ! ఈరోజు 29వ డివిజన్ నుండి మన MP అభ్యర్థి అయినటువంటి సుధీర్ కుమార్ గారి నామినేషన్ కొరకు ఈరోజు 29వ డివిజన్లో మన దాస్యం వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నామినేషన్ తను వారు వేస్తున్న సందర్భంగా పార్టీ హైదరాబాద్ మన హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున మేము TRS party senior నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నుండి ఆడికి నామినేషన్ తను MP అభ్యర్థి వేస్తున్న సందర్భంగా మేము వాడికి వెళ్ళి తనకు సపోర్ట్గా మేము వెళ్ళడం జరుగుతుంది. మేము 29వ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పెద్దలకు అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.